Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని కొబ్బరి లడ్డూలు, అది కూడా ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇంకా చాలా రుచిగా టేస్టీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసం నేనైతే ఒక కప్పు నిండా కొబ్బరిని ఆల్రెడీ తురిమి తీసుకున్నానండి. అంటే రెండు కొబ్బరి చెక్కలతో చేసిన తురుము. దీన్ని ఒక మిక్సీ జార్లోని వేసేసుకోవాలి ముందుగా. అంటే మామూలుగా కొబ్బరిని ముక్కలు చేసి దాన్ని తురమడం అనేది అందరికీ తెలిసిన విషయమే కదండి. అందుకే ఆల్రెడీ తురిమినదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అయితే ఎయిటీ పర్సెంట్ కొబ్బరి తురుము తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ ఇలాగా నేను బెల్లం పౌడర్ని తీసుకుంటున్నాను అండి. ఇదే వాడాలని ఏం లేదు, దొరికితే మామూలు బెల్లంలో ముక్కలు చేసేసి దాన్ని కూడా ఇందులో వేసేసుకోవచ్చు. బియ్యం పిండి కూడా ఒక రెండే రెండు టేబుల్ స్పూన్లు ఇలాగా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలాచీ పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇంకా మెత్తగా దీన్ని మిక్సీ చేసేసుకోవాలి. ఒకవేళ మిక్సీ చేసే కూడా బాగా పొడి పొడిగా ఉంటే చిన్న కప్పుతోని కొంచెం వాటర్ను కూడా వేసి మిక్సీ చేసేసుకోవచ్చు. ఒక దళసరి ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవడం అసలు మర్చిపోకండి. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, అంటే నేనైతే బాదం పప్పు జీడిపప్పే తీసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. బాగా వేగిందని మనకు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు బాగా వేగిన ఈ డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు బాదం పప్పు ముక్కలు వీటిని వేరే ప్లేట్లోకి మొత్తం తీసేసుకోవాలి. రాబోయే శని ఆదివారాల్లో మీరు కొంచెం టైం తీసుకొని చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది కనుక మీ పిల్లలకి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి. అసలు వదలనే వదలరు. కనీసం వారానికి ఒక్కసారైనా చేసి పెట్టమంటారు. అయితే డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత తీసేసిన ప్యాన్లోనే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరిను ఇంకా బెల్లము అదిను అవంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇందులో వాటర్ అది వేసే పనే లేదండి. ఈ బెల్లం కరిగిపోతే ఆ కొబ్బరి కూడా అందులో కలిసిపోయి చక్కగా దగ్గరగా అయిపోతుంది కూడా. స్టవ్ సిమ్లో పెట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలాగ రెండు మూడు సార్లు చెప్తున్నానని మీరేమనుకోకండి, ఎందుకంటే ఒక్కొక్కప్పుడు తొందరగా అయిపోవాలనే ఉద్దేశంతో నేను కూడా అప్పుడప్పుడు హైలో పెట్టేస్తూ ఉంటాను. దీనికి ముదురు పాకము ఇంకా తీగ పాకము రావాలని ఏమీ లేదండి. మొత్తం ఈ బెల్లం పాకంలోని ఇది కొబ్బరి అంతా కూడా కలిసిపోయి పచ్చి వాసన పోయేదాకా ఇలాగా కలుపుతూ ఉండాలి. ఇంకా చేయడం కూడా చాలా తేలిక. బెల్లంతో చేసినవి ఆరోగ్యానికి కూడా చాలా మంచివే కదండి. ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పు బాదం పప్పు ముక్కల్ని కూడా చక్కగా ఇందులో వేసేసుకోవాలి.
పొయ్యి మీద ఉండగానే ఈ డ్రై ఫ్రూట్స్ ముక్కలు అవి కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎప్పుడూ కొబ్బరి రైసు, కొబ్బరి పచ్చడి అదే కాకుండా మీరు అప్పుడప్పుడు ఇలాగా కొబ్బరి ఉన్నప్పుడు ఇలా చేసి చూడండి. చెయ్యడం తేలిక, రుచి మాత్రం అమోఘం. ఇలాగ మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ఒక అరగంట దాకా పక్కన పెట్టేసుకుని చేతికి కొంచెం నెయ్యి రాసుకున్నాక దీన్ని చల్లారిన తర్వాత ఇలాగా ఉండలుగా చేసుకోవడమే. ఎంతో తేలిక చూసారండి, చాలా ఈజీగా మనం ఈ కొబ్బరి లడ్డూల్ని తొందరగా టేస్టీగా కూడా చేసేసుకోవచ్చు. మా ఇంటిల్లిపాదికి ఈ కొబ్బరి లడ్డూలు చాలా బాగా నచ్చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఇంకా ఇందులో అన్ని ఆరోగ్యకరమైనవే ఉన్నాయి కదండి. రోజు కొబ్బరి అయితే ఏం తినం కదండి, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కూడా పిల్లలకి పెద్దలకి కూడా నచ్చుతుందండి. ఎదిగే పిల్లలకి, ఆటలాడే పిల్లలకి ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం Anu's Rasoi ఛానల్ని మాత్రం అసలు మిస్ అవ్వకండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఇంకా మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. అంతవరకు నమస్తే అండి.